డిసెంబర్ ఆరున బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు ఎంవి రమణ. డిసెంబర్ ఆరవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు అనంతపురం నగరం ఆదర్శ్ నగర్లో గంగపుత్ర కమ్యూనిటీ హాల్ నందు బెస్త సేవా సంఘం ఆధ్వర్యంలో సవేరా హాస్పిటల్ యాజమాన్యంతో ఆలంబన స్వచ్ఛంద సంస్థ సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ఆ సంఘం నాయకులు ఆ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను సంఘం జిల్లా ఆఫీసులో ఈ రోజు రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా బెస్త సేవా సంఘం అనంతపురం జిల్లా కేవి రమణ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, వైద్యం అందని ద్రాక్ష పండు అయిన నేటి తరుణంలో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని వ్యాధుల నిర్ధారణ చేసుకుని తగిన చికిత్సలు పొంది ఆరోగ్యవంతులుగా జీవించాలని, ఆ రోజు గుండె నొప్పి, ఛాతి నొప్పి, గుండె దడ, ఆయాసం, కళ్ళు సరిగా కనపడకపోవటం, గుండెల్లో మంట కలగటం, ఛాతిలో బరువుగా ఉండటం, నిద్రలో ఆయాసం, కాళ్ళు వ్యాపులు కాళ్ళు వ్యాపులు రావటం, చెమలు చెమటలు పట్టడం, మహిళా గైనిక్ సమస్యలకు సంబంధించిన డాక్టర్లు పరీక్షలు నిర్వహిస్తారు. కావున ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఆ రోజు ఉచిత భోజన ఏర్పాటు కూడా ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు కెవి రమణ, గౌరవ అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, ఆలంబన స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ మేక జనార్దన్, వర్కింగ్ ప్రెసిడెంట్ హరినాథ్, ఉపాధ్యక్షులు గంగప్ప, ట్రెజరర్ నాగేంద్ర, పాపన్న, రాప్తాడు నియోజకవర్గం కార్యదర్శి శ్రీనివాసులు, సిండికేట్ నగర్ శంకర్, జయశంకర్, వెంకి, గిరిధర్ తదితరులు పాల్గొన్నారు.